Hi hello this is Shaila, welcome back to Ybrant.
Manchu Lakshmi ప్రస్తుతం సోషల్ మీడియాలో వరుసగా ట్వీట్ల మీద ట్వీట్లు వేస్తోంది. ఇండిగో ఎయిర్లైన్స్ మీద manchu lakshmi అసహనం వ్యక్తం చేసింది. manchu lakshmiకి ఇండిగో టీం నుంచి చేదు అనుభవం ఎదురైంది. లగేజ్ విషయంలో మరోసారి manchu lakshmiకి ఇబ్బంది తలెత్తింది. గతంలోనూ manchu lakshmi ఇలా ఇండిగో మీద అగ్గి మీద గుగ్గిలం అయిన సంగతి తెలిసిందే. అసలు ఈ ఇండిగో సంస్థ ఈ మధ్య కాస్త నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తోంది. చాలామంది సెలబ్రిటీలు ఇండిగో మీద వరుసగా కంప్లైంట్ ఇస్తూనే ఉన్నారు. ఇండిగో ఎయిర్లైన్స్ సర్వీస్ కానీ టీం బిహేవియర్ కానీ సరిగ్గా లేదని, దురుసుగా ప్రవర్తిస్తున్నారని, లగేజ్ విషయంలోనూ బాధ్యతారహితంగా ఉంటున్నారని అంతా ఫిర్యాదులు చేస్తున్నారు. తాజాగా మళ్లీ manchu lakshmi ఇండిగో వ్యవహార శైలి మీద విరుచుకుపడింది. ఇదేం పద్ధతి, ఇదేం నిర్వహణ అంటూ తన అసహనాన్ని వ్యక్తం చేసింది. నా బ్యాగుని నిర్దాక్షిణ్యంగా లాగి పక్కన పడేశారు. కనీసం నా బ్యాగుని ఓపెన్ చేసుకుని చూసుకునే అవకాశం కూడా ఇవ్వడం లేదు. నా బ్యాగులోని వస్తువులు పోతే ఏమైనా అయితే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా అంటూ manchu lakshmi ఆగ్రహం వ్యక్తం చేసింది. మరి ఇంతవరకు manchu lakshmi ట్వీట్ల మీద ఇండిగో టీం స్పందించలేదు. ఇక manchu lakshmi ట్వీట్కు జనాలు స్పందిస్తూ మాకు కూడా ఇలాంటి అనుభవాలే ఎదురయ్యాయి. ఈ మధ్య ఇండిగో వరస్ట్గా మారిందని అంటున్నారు. సర్వీస్ సరిగ్గా లేదని, స్టాఫ్ కూడా చాలా రూడ్గా ప్రవర్తిస్తున్నారని చెప్పుకొచ్చారు. మొత్తానికి manchu lakshmiకి మాత్రం ఇలా ఇండిగో ఇంకెన్ని ఇబ్బందులు అవుతున్నాయో చూడాలి. గతంలోనూ చాలామంది హీరోయిన్లు కూడా ఈ ఇండిగో సర్వీసుల మీద కంప్లైంట్ చేశారు. manchu lakshmi తాజాగా తన ఫ్రెండ్స్తో కలిసి సందడి చేసింది. ఈ క్రమంలో తాప్సీ, manchu lakshmi ఫోటోలు కూడా నెట్టింట్లో వైరల్ అయ్యాయి.